ఐదో రోజుకు చేరుకున్న హెల్త్ ఆఫీసర్స్ నిరసన, సమస్యల పరిష్కారం అయ్యే వరకు పోరాటం ఆగదని హెచ్చరిక. తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ చేస్తున్న నిరసన ఐదో రోజుకు చేరుకుంది. ఈ మేరకు parvatipuram కలెక్టరేట్ వద్ద శుక్రవారం ఒంటికాలిపై నిలబడి తమ నిరసన తెలియజేశారు.
parvatipuram మన్యం జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం వద్ద కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ చేస్తున్న నిరసన ఐదో రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు బివి రమణ మాట్లాడుతూ వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో పనిచేస్తున్న కమ్యూనిటీ హెల్త్ సిబ్బందిని విధుల్లోకి తీసుకున్న ఆరేళ్లు గడిచిన అనంతరం క్రమబద్ధీకరణ చేస్తామని హామీ ఇచ్చారన్నారు. ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు తక్షణమే వారిని రెగ్యులరైజేషన్ చేయాలని కోరారు. గత నాలుగు రోజులుగా వారి సమస్యల పరిష్కారం కోసం పోరాడుతున్నా ప్రభుత్వం నుంచి స్పందన రాకపోవడం దారుణమన్నారు. తక్షణమే ప్రభుత్వం చర్చలకు పిలవాలని డిమాండ్ చేశారు. పీఆర్సీ మేరకు తక్షణమే వీరి జీతాలను పెంపుదల చేయాలని, నిత్యావసర ధరలు పెరుగుతున్న నేపథ్యంలో చాలీ చాలని జీతాలతో అవస్థలు పడుతున్నారని తెలిపారు. విద్యావంతులుగా ప్రజలకు సేవలందిస్తున్న వీరి పట్ల ప్రభుత్వం సానుకూలంగా స్పందించకుండా నిర్లక్ష్యం చేయడం సరికాదని తక్షణమే ప్రభుత్వం స్పందించి తీరాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం ఇతర నాయకులు, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా వైద్య ఆరోగ్య శాఖ పరిధిలో పనిచేస్తున్న సబ్ సెంటర్లో పనిచేస్తున్న కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ గత ఐదు రోజులుగా సమ్మె చేసి వివిధ రూపాల నిరసన తెలియజేస్తున్నారు. ప్రభుత్వం ఇంతవరకు చర్చలకు సిద్ధపడడం లేదు, చర్చలకు నాయకత్వాన్ని పిలవడం లేదు. వాస్తవానికి ఈ వ్యవస్థ ఏర్పడి ఆరేళ్ళు పూర్తవుతుంది. కానీ అపాయింట్ చేసినప్పుడు ఆరేళ్ళు సర్వీస్ పూర్తయిన తర్వాత రెగ్యులరైజ్ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఆ హామీని అమలు చేయమని అడిగితే ఈ రోజు వరకు ప్రభుత్వం పట్టించుకోవటం లేదు. అంతేకాదు, పిఆర్సీ ప్రకారం ఇరవై మూడు వేల రూపాయలు ఇరవై మూడు శాతం జీతాన్ని పెంచుతూ మిగతా అన్ని ఉద్యోగస్తులకు కూడా ప్రభుత్వం అమలు చేసింది. కానీ ఈ సిహెచ్ వాళ్ళకి మాత్రం జీతాలు పెంచడానికి ప్రయత్నం చేయడం లేదు. ఒక రకంగా ధరలు రోజు రోజుకు పెరుగుతున్నటువంటి పరిస్థితిలో ఉద్యోగ భద్రత లేక, జీతాలు సకాలంలో పూర్తి స్థాయిలో చెల్లింపు లేక తీవ్రమైన ఇబ్బందులు గురవుతున్నారు. ఎప్పటికైనా ప్రభుత్వం సిహెచ్ఓల సమస్యల పట్ల సానుకూలంగా స్పందించాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాము. రెగ్యులరైజ్ చేసేంత వరకు ఇరవై మూడు శాతం జీతాలు పెంచేందుకు ప్రయత్నం చేయాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.